కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంపై.
కమిటీ ఉంది. ఇటు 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 ఇటు. మధ్యలో ఉంటాను.
మధ్యలో ఉంటాను, మీరు తుండు.
మధ్యలో ఉంటావా? దీని పేరు ఆను. వెళ్దామా? పెడదామా? వదిలేనా?
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి ఘోర ప్రమాదం ఇవాళ అందరినీ కలిచివేసింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. అమాయకులైనటువంటి 9 మంది మహిళలు, ఒక 10-11 సంవత్సరాల అబ్బాయి అందులో చనిపోయారనేటువంటి సమాచారం ఉంది. ఇది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ కింద ప్రత్యేకంగా వాళ్ళు వ్యక్తిగతంగా నిర్మించుకుని చేసుకుంటున్నటువంటి ఆలయం. ఈ ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి ఉత్సవాలను జరుపుతున్నామనేటువంటి విషయాన్ని ప్రభుత్వ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళు తెలియజేయలేదు. దాని ఆర్గనైజేషన్ వాళ్ళు మంచి ఉద్దేశంతోనే కోట్లు ఖర్చు పెట్టి ఆలయాలు నిర్మించిన ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరమైతే ఉంది. దేవాదాయ శాఖ అనుమతులు లేవు, రెవెన్యూ అనుమతులు లేవు. అది మున్సిపల్ పరిధిలో ఉంది. మున్సిపల్ పరిధిలో ఎలాంటి మున్సిపల్ శాఖ అనుమతులు ఇవ్వలేదు, పోలీస్ పరిమితులు కూడా లేవు. ఇవాళ ఇంత పెద్ద ఉత్సవం జరిగి వేలాదిగా అక్కడికి జనం వస్తారని చెప్పి తెలిసినప్పుడు కనీసం స్థానిక అధికారులకి సమాచారం ఇచ్చి ఉంటే బాగుండేది. స్థానిక సమాచారం కూడా లేదు. అయితే ఆయా జిల్లాలో ఏకాదశి ఈ సంవత్సరం కార్తీక మాసం సందర్భంలో ఏ ఆలయాల్లో కొంచెం జనాభా ఉంటారనేటువంటిది ఊహించినటువంటి జిల్లా ఎస్పీ గారు కొంచెం ముందు చూపుతో కొద్దిమంది కానిస్టేబుల్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎంతమంది అక్కడికి వస్తారనేటువంటి దానిలో ఇప్పటికెప్పుడు ఆ ఆలయంలో ఇంత పెద్ద ఉత్సవాలు జరగలేదు, ఎవరికి ఒక ఐడియా లేదు. నిర్వాహకులకు కూడా వాస్తవానికి ఒక ఆలోచన, దాని సమగ్రమైన నిర్వహణ విధానం తెలియదు. అందుకని ఈ దుర్ఘటన జరిగింది. ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి మా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, స్థానిక శాసనసభ్యురాలు గౌతు శిరీష గారు ఉదయం నుంచి అక్కడే ఉండి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడే మా మంత్రివర్యులు సోదరులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా విశాఖపట్నం నుంచి కాశీబుగ్గకు బయలుదేరి వెళ్ళడం జరిగింది. వారు కూడా చూసి ఏ రకమైనటువంటి నిర్ణయాలు అక్కడ తీసుకొని ఆదేశాలు ఇస్తారు. ఆ ఆదేశాలన్నింటినీ దేవాదాయ శాఖ తప్పనిసరిగా పాటిస్తుంది. నేను కూడా ఇవాళ వెళ్ళి కలుసుకుంటున్నాను. కలుసుకున్న తర్వాత లోకేష్ గారు ఏ ఆదేశాలను అయితే అక్కడ అధికారులకు ఇచ్చుంటారో వాటన్నిటిని కూడా సమగ్రంగా సమీక్షించుకొని స్థానిక మంత్రివర్యులైన అచ్చెన్నాయుడు గారితో, కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారితో, అలాగే స్థానిక శాసనసభ్యురాలు శిరీష్ గారితో కూడా మాట్లాడాక ఒక సమగ్రమైన నివేదికను తీసుకొని ప్రభుత్వానికి ఇవ్వడం, సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా ఇటువంటి సంఘటనలు ప్రభుత్వం ఎలా నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద ఒక సమగ్ర ఆలోచన చేయడం జరుగుతుంది.
మృతుల సంఖ్య ఇంకా పెరిగేటట్టుందా? 9 మంది సార్.
లేదు, ఇప్పటి వరకు ఉన్న సమాచారం 9 మందికే అది ఆగిపోయింది. ఎస్పీ గారితో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సాయంత్రమే మాట్లాడారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం లేదు. ఇంకో కొంతమందికి క్షతగాత్రులైన వాళ్ళకి 3 ఆసుపత్రుల్లో 3 రకాలుగా వాళ్ళని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నారు. అన్నీ కూడా ప్రభుత్వం పర్యవేక్షిస్తూ ఉంది. Thank
sir, నష్టపరిహారం ఏదైనా సార్?
you.
నష్టపరిహారం.
నష్టపరిహారం మీద ముఖ్యమంత్రి గారితో సమాలోచన చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆదేశాలు రాగానే అది కూడా ప్రకటించడం జరుగుతుంది.
సార్, గతంలో ఇట్లా దాని మీద ఎట్లాంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు సార్ గతంలో?
గతంలో ఇటువంటి ప్రైవేట్ ఆలయాల్లో ఇటువంటి దుర్ఘటన ఎక్కడా జరగలేదు. ఇది మొదటిసారి జరిగింది కాబట్టి ఇది ప్రభుత్వ నోటీసులో లేదు. లేనటువంటి దానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారనే దాని మీద ఇప్పుడే చెప్పలేము. కనీసం మా దృష్టిలో లేదు. కానీ జిల్లా ఎస్పీ గారి దృష్టికి వచ్చాక ఆయన 6 కానిస్టేబుల్స్ని ఎస్ఐని పెట్టడం జరిగింది. అది వాళ్ళు అడిగింది కాదు, వీరే అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలకి కొంత బందోబస్తునిచ్చారు. కానీ అది అనూహ్యంగా ఉండవలసిన 2000 మందికి 25,000 మంది, 30,000 మంది రావడంతో ఉన్న కొద్ది మంది మ్యాన్ పవర్ కూడా సరిపోని పరిస్థితి.
Sir, దేవాదాయ శాఖ
Okay, thank you, thank you, thank you.
Back కూడా తీయాలా? ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయిపోయింది కూడా.